ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసానండి. కథ పేరు మనిషి. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధంలో జూలై పది పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రోతలందరూ కవిత వినిపించే కథను ఆస్వాదించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మనిషి, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. పెద్ద పోస్టాఫీసులో పది కార్డులు నాలుగు కవర్లు కొనుక్కుని బయటికి వచ్చాడు రాజారావు. పోస్టాఫీసు మెట్ల మీద కూర్చుని పాలిథీన్ కవర్లలో కోవా బిళ్ళలు చెగోడీలు అమ్మే కుర్రాడు రాజారావును చూసి, తీసుకోండి సార్, పెద్దాపురం తయారీ, మంచిగుంటాయి అంటూ వెంటపడ్డాడు. వద్దంటున్నా వాడు వినడం లేదు. మెట్లకు రెండు వైపులా తపాలా పెట్టెలు. ఆ పెట్టెలకు అటూ ఇటూ ముందు వెనుక అన్నట్టుగా సైకిళ్ళు, స్కూటర్లు దారికడ్డంగా నిలబెట్టి ఉండడంతో ఆ కుర్రాణ్ణి తప్పించుకోవడం రాజారావు వల్ల కాకపోయింది. అదీకాక వాడి చేతిలోని కోవా బిళ్ళలు చూడగానే అవంటే ఎగిరి గెంతేసే వంశీ మనస్సులో మెదిలి ఒక ప్యాకెట్టు తీసుకుని కుర్రాడికి డబ్బులిచ్చి గబగబా ముందుకి నడిచాడు. బాబూ! ఉలిక్కిపడినట్లయి వెనక్కి తిరిగి చూశాడు రాజారావు. ఎవరో అరవై ఏళ్ల ముసలావిడ. ముఖం నిండుగా ఉంది. ముదురు నీలం రంగు నేత చీర కట్టుకుంది. నుదుట పావలా కాసంత బొట్టు పెట్టుకుంది. భుజం చుట్టూ కొంగు కప్పుకున్న చీరకున్న చిరుగు స్పష్టంగా కనపడుతోంది. నీకు పుణ్యం ఉంటుంది నాయనా, కాసింత ఈ ఉత్తరం ముక్క రాసిపెట్టవు. అడుగో ఆ బాబును అడిగితే అర్ధ రూపాయి డబ్బులు ఇమ్మంటున్నాడు. నా దగ్గర అర్ధ రూపాయి డబ్బులు ఎక్కడ ఉన్నాయి తండ్రి? ఆమె దీనంగా అభ్యర్థనగా అడిగింది. ఆమె మాటలు స్వచ్ఛంగా ఉన్నాయి. గొంతు స్ఫుటంగా ఉంది. రాజారావు అటువైపుగా చూశాడు. అక్కడ తపాలా పెట్టె దగ్గర బాసింపటం వేసుకొని అందరికీ ఉత్తరాలు రాసిపెడుతున్న రాతగాడు రద్దీగా ఉన్నాడు. అతనికి ఏ ఉద్యోగం దొరక్క ఈ రాత పని చేపట్టినట్టున్నాడు. మనిషి పొట్టిగా ఎర్రగా దుబ్బులా ఉంటాడు. పొద్దుట ఏడు గంటలకే పోస్టాఫీసు మెట్ల మీద తయారవుతాడు. కార్డు రాయటానికి అర్ధ రూపాయి, మనీ ఆర్డరు టెలిగ్రామ్ ఫారాలు నింపడానికి రెండు రూపాయలు మనిషిని బట్టి వసూలు చేస్తూ ఉంటాడు. అతనికి పేద ధనిక భేదం లేదు. ఈ ముసలావిడ ప్రాధేయపడినంత మాత్రాన అతను ఉత్తరం ఉదారంగా రాస్తాడా?
రండి మా అమ్మగారు, అలా వరండాలోకి వెళ్దాం. రాజారావు వెనక్కి మళ్ళాడు. మా నాయనే, మా బాబే అంటూ ముసలావిడ ముఖం ఇంత చేసుకుని రాజారావుని అనుసరించింది. రాజారావు వరండాలో బెంచీ మీద కూర్చున్నాడు. ముసలావిడ తన చేతిలోని కార్డుని రాజారావు చేతిలో పెట్టింది. చెప్పమ్మా, అడ్రస్ ఏం రాయాలి? రాజారావు అడిగాడు. ఉత్తరం అల్లుడి పేరు మీదే రాయబాబు. అమలాపురం ముళ్ళ కంచెల బాబూరావు, మున్సిపాలిటీ మేస్త్రి, వెంకటేశ్వరుడి గుడివీధి అంటే వెళ్ళిపోతుంది నాయనా. ముసలమ్మ వరండా గచ్చు మీద చతికిల పడినట్టుగా కూర్చుంది. అల్లుడి పేరు మీద రాసిన ఉత్తరం అమ్మాయి చేతిలోనే పడుతుంది బాబు. అతగాడు డ్యూటీకి వెళ్ళిపోతాడులేండి. విషయం చెప్పమన్నట్టుగా ముసలమ్మ ముఖంలోకి చూశాడు రాజారావు. నా పేరు సీతమ్మ బాబు. ముసలమ్మ ఒక్క క్షణం ఆగింది. విషయం మనసులో కూడబలుక్కుంటూ చెప్పసాగింది. ఆమె చెప్పిన విషయాన్ని ఆవిడ మాటల్లోనే కార్డు మీద రాశాడు రాజారావు. రాసి ఆమెకు చదివి వినిపించాడు. అల్లుడు గారిని అమ్మాయిని చిరాయువుగా దీవించి సీతమ్మ రాయనది. పిల్లలు మీరు కులాసాగా ఉన్నారని భావిస్తున్నాను. అమ్మా, నా బంగారు తల్లి. కూతురు పేరు బంగారు తల్లేనట ముసలమ్మ మాటల్లో చెప్పింది. నా ఆరోగ్యం బాగానే ఉంది. మీ నాన్నగారికే ఏమీ బావుండలేదు. మూడు రోజుల నుంచి మూసిన కన్ను తెరవడం లేదు. ఒకటే మూలుగు. మందుల దుకాణంలో మాత్రలు తెచ్చివేశాను. జావ కాచిపట్టాను. జ్వరం ఈ పూట కాస్త తగ్గిందనుకో. ఎందుకోనమ్మా నిద్రలో కూడా నీ పేరే కలవరిస్తున్నారు మీ నాన్నగారు. ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళవు. మాకున్న బంగారు తల్లివి నువ్వే కదమ్మా. ఆశీర్వచనాలతో సీతమ్మ. ఉత్తరం సీతమ్మ చేతిలో పెట్టాడు రాజారావు. ఆవిడ రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. బాబూ, ఉత్తరం రాసినా నా బంగారు తల్లి రాదు. అది వద్దామనుకున్నా అల్లుడు రానియడు నాయనా. ముళ్ళకంచెల వారి వంశంలోంచి వచ్చాడు కదా. కానీ కన్నపేగు ఆశ చావదు తండ్రి. తను రాలేకపోయినా అతగాడి కళ్ళు కప్పి ఓ యాభై రూపాయలు మనీ ఆర్డర్ పంపిస్తుంది. అందుకే ఈ తాపత్రయం తండ్రి. సీతమ్మ మాటలకు మౌనంగా తల పంకించాడు రాజారావు. అప్పటికే అతని మనస్సు ఆర్ద్రమైంది. అడగాలనుకున్న ప్రశ్న గొంతులోనే ఆగిపోయింది. ఆలోచన ఆమె చుట్టూ పరిభ్రమించింది.
సీతమ్మ తన భర్త జ్వరంతో మంచం మీద మూలుగుతున్నాడని చెప్పినప్పుడు ఆవిడ ముఖం నిండా విషాదపు నీలి నీడలెన్నో అలుముకున్నాయి. కళ్ళల్లో కన్నీటి ప్రవాహాలు సుళ్ళు తిరిగాయి. బ్రతుకు భయం, బాధల ప్రతిధ్వనులకేమో ఆమె గొంతు వణికింది. ఆ వృద్ధ మాతృమూర్తి మాటల్లోని నిజాయితీ, నిస్సహాయత, లేమితనం రాజారావును కదిలించాయి. నీకు కొడుకులు లేరా అమ్మా? రాజారావు జాలిగా అడిగాడు. సీతమ్మ ఒక్క క్షణం విస్మయంగా చూసింది. ఆమె శరీరం వజవజా వణికింది. చల్లగాలికి నల్లటి మేఘం కరిగి నీరైనట్లు ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్లు బొటబొటా రాలాయి. దుఃఖం పొంగి పొరలి వచ్చింది. చేతికందొచ్చిన కొడుకే మాయదారి రోగమొచ్చి మాయమైపోయాడు కొడుకా. ఆ కొడుకే బతుకుంటే నాకీ తిప్పలెందుకు నాయనా? సీతమ్మ కొంగుతో కళ్ళొత్తుకుని భారంగా పైకి లేచింది. కూతురికి రాయించిన ఉత్తరం పోస్టు డబ్బాలో వేసింది. వెళ్ళొస్తాను బాబు, పిల్లా పాపలతో సుఖంగా ఉండు. రెండు చేతులెత్తి ఆమె రాజారావును ఆశీర్వదిస్తూ రెండడుగులు వేసింది. సీతమ్మగారు, మీరేమీ అనుకోకపోతే నాదో మాట. రాజారావు పిలుపుతో ఆవిడ వెనక్కి తిరిగింది. బాబాయి గారికి ఒంట్లో బాగులేదంటున్నారు. నేను మీ కొడుకులాంటి వాడినే. ఈ పది రూపాయలు. జేబులోంచి పది రూపాయలు నోటు తీశాడు రాజారావు. బాబూ! సీతమ్మ క్షణకాలం విస్ఫారిత నేత్రాలతో చూసింది. ఆ గొంతులో అభిమానం ఉంది, ఆవేదన ఉంది, ఆత్మీయత ఉంది. ఉత్తరం రాసి పెట్టడమే నువ్వు నాకు చేసి పెట్టిన పెద్ద సాయం. వద్దు బాబు, కొవ్వొత్తుల కంపెనీలో రోజూ కూలీకి పనిచేస్తూ ఉంటాను. ఒంట్లో బాగుంటే మీ బాబాయి గారు కూడా పనిలోకి వస్తారు నాయనా. ఈ పూట పనిలోకి వెళ్ళలేదు, పర్వాలేదు. ప్రాణం ఉన్నంతకాలం బతకాలిగా, ఓపిక ఉన్నంతకాలం బతుకు బండిని ఎలాగోలా లాగాలిగా, తప్పదు. వస్తాను బాబు. మంచం మీద ఆయన ఎలా ఉన్నారో ఏమిటో. సీతమ్మ నెమ్మదిగా వంగి నడుస్తూ వరండాలోంచి వెళ్ళిపోయింది. రాజారావు కొద్ది నిమిషాలు ఆలోచిస్తూ అలాగే బెంచీ మీద కూర్చుండిపోయాడు. వికసించిన విద్యుత్ తేజం ఏదో సీతమ్మ రూపంలో కదలి కనుమరుగైనట్లుగా అనిపించింది. ఈ వయసులో కూడా కష్టపడుతూ ఒకరికొకళ్ళుగా బ్రతికీడుస్తున్న ఆ వృద్ధ దంపతుల్ని తలుచుకుంటే హృదయం బరువెక్కినట్లయింది. రాజారావుకు తన తల్లి రూపం గుర్తులేదు. ఊహ తెలిసిన తర్వాత ఆమె ఫోటో కూడా ఎక్కడా మిగల్లేదు.
తండ్రి వ్యసనాల ఊబిలో కూరుకుపోయి రోగంతో మంచాన పడి అతను ఆదుకునే అవకాశం ఇవ్వకుండానే వెళ్ళిపోయాడు. వాళ్లను తలుచుకుంటే ఒక బాధ శకలం బాణంలా గుచ్చుకుంటోంది. రాజారావు పోస్టాఫీసు ఆవరణలోంచి బయటకొచ్చాడు. రోడ్డు మీద అటూ ఇటూ చూశాడు. సీతమ్మ ఎక్కడా కనిపించలేదు. ఎదురుగా తిరుమల థియేటర్లో ఉదయపు ఆట, ఏదో ఇంగ్లీషు పిక్చరు కాబోలు. కుర్రకారు టికెట్ల కోసం ఎగబడుతున్నారు. మధ్యాహ్నపు ఆటగా ఓ తల్లి కథ ప్రదర్శిస్తున్నారు. రాజారావుకు మూడు నెలలుగా ఆ సినిమా చూడాలన్న కోరిక మనసులో బలీయంగా ఉంది. అతని శ్రీమతి, పిల్లలు మొదటి వారంలోనే ఆ చిత్రం చూశారు. ఈరోజు డ్యూటీకి సెలవే కదా, పోనీ చూద్దామా అనిపించింది. తిన్నగా ఇంటికి నడిచాడు రాజారావు. కోవా బిళ్ళల ప్యాకెట్టు వంశీ చేతిలో పెట్టాడు. వాడు thank you daddy అంటూ చిరంజీవి ఫోజులో ఎగిరి మెడ పట్టుకున్నాడు. వాణ్ణి వదిలించుకుని లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. అతని శ్రీమతి అప్పటికే అన్నీ టేబుల్ మీద వడ్డించింది. ఇంటి ఓనరు కువైట్ వెళ్ళి రావడం గురించి, ఆవిడ సంపాదన గురించి భార్య ఏవో కబుర్లు చెబుతూ ఉంటే రాజారావు భోజనం పూర్తి చేశాడు. పత్రిక తీసుకుని మంచం మీద వాలాడు. ఎందుకో ఏకాగ్రత కుదరలేదు. మనస్సు అస్థిమితంగా ఉంది. మంచం మీద అటూ ఇటూ దొర్లాడు. కళ్ళు మూసుకున్నాడు. నిద్ర పట్టలేదు. లేచి ముఖం కడుక్కుని ఒకటిన్నర గంటలకే తయారై మ్యాట్నీకి వెళ్తున్నానని భార్యతో చెప్పి బయటపడ్డాడు. థియేటర్ వద్దకు వెళ్ళేసరికి ఆవరణంతా రద్దీగా ఉంది. నేల క్లాసు ముందు మరింత గోలగా ఉంది. మూడు నాలుగు క్యూలు ఉన్నాయి. ఒక క్యూలో నిలబడ్డాడు రాజారావు. క్యూ నెమ్మదిగా కదులుతోంది. కోట్లు గడించిన ఓ భారీ నిర్మాత రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమ్మ ప్రేమని వాత్సల్యాన్ని వ్యాపార విలువలతో మిళాయించి ఇద్దరు హీరోలు ముగ్గురు హీరోయిన్లతో విదేశాల్లో భారీగా నిర్మించిన చిత్రమిది. ఇప్పటికే ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందట. కన్నతల్లి సెంటిమెంటు నిర్మాతకు కనకవర్షం కురిపిస్తోంది. చుట్టూ ఉన్న జనాన్ని పరికిస్తున్న రాజారావు అదిరిపడ్డాడు. మనసులో అలజడి, అల్లకల్లోలం. అక్కడ అవతల క్యూ దగ్గర ఒక స్త్రీ చేయి సాచి అడుక్కుంటోంది. ఆమె సీతమ్మ. పొద్దుట పోస్టాఫీసు వద్ద తనతో కూతురికి ఉత్తరం రాయించుకున్న సీతమ్మ. పది రూపాయలు ఇవ్వబోతే వద్దంటూ తిరస్కరించి ఎంతో అభిమానాన్ని ప్రదర్శించిన స్త్రీమూర్తి. ఒక జీవితకాలపు సంయమనాన్ని, సహనాన్ని తన మాటల్లో ధ్వనించిన మాతృమూర్తి.
ఎందుకిలా అడుక్కుంటోంది? ఏమిటి వైవిధ్యం? ఏమిటి వైరుధ్యం? అడుక్కోవడం ఆమె వృత్తా? తనతో అబద్ధం చెప్పిందా? ఆమెకెవరూ లేరా? రాజారావు ఆలోచించలేకపోతున్నాడు. సీతమ్మ ఒక్కొక్కరి దగ్గర ఏవేవో మాటలు చెబుతూ దీనంగా యాచిస్తోంది. రాజారావు ఆమె వైపు చూడలేక తల తిప్పుకున్నాడు. తను కనిపిస్తే ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది? ముఖం చాటు చేసుకుంటుందా? సిగ్గుతో ముడుచుకుపోతుందా? ఏడుస్తూ పారిపోతుందా? ఏమైనా తను సీతమ్మకు కనిపించకూడదు. రాజారావు కౌంటర్ వద్దకు వచ్చేశాడు. గబగబా టికెట్టు తీసుకున్నాడు. జనాన్ని తప్పించుకుంటూ సీతమ్మకు కనిపించకుండా రిజర్వ్డ్ క్లాసు వైపు అడుగులు వేస్తున్నాడు. జనంలో ఉన్నట్టుండి చిన్న కలకలం, గోల, గొడవ, కేకలు. క్యూ చెదిరిపోయింది. జనం ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతున్నారు. రాజారావు ఆ దిశగా చూశాడు. అక్కడ ఒక యువకుడు సీతమ్మ జుట్టు పట్టుకుని లాగుతూ చెంప మీద టపటపా కొడుతున్నాడు, తిడుతున్నాడు. సీతమ్మ ఆ యువకుడి దెబ్బల్ని నిశ్శబ్దంగా భరిస్తోంది. చుట్టూ జనం చోద్యం చూస్తున్నారు. రాజారావు ఒక్క ఉదుటిన సీతమ్మ వద్దకు పరిగెత్తాడు. ఆగండి, ఏం జరిగింది? ఆవిడ్ని ఎందుకలా కొడుతున్నారు? రాజారావు ఆవేశంగా అడిగాడు. ఆ యువకుడు సీతమ్మ జుట్టు వదిలేశాడు. నా జేబులో చేయి పెట్టి పర్సు కొట్టేసిందండి, సమయానికి చూసుకోబట్టి సరిపోయింది కానీ. యువకుడు కోపంతో ఊగిపోతున్నాడు. ముప్పై ఏళ్ల వయసు ఉండొచ్చు. మనిషి పొడుగ్గా శుభ్రంగా ఉన్నాడు. తెల్లటి పొట్టి చేతుల షర్టు నల్లటి ప్యాంటులో ఇన్షర్టు చేసుకున్నాడు. కళ్లకు చలువ కళ్ళద్దాల జోడు పెట్టుకున్నాడు. సీతమ్మ దొంగతనం చేసింది. అతని జేబులో పర్సు కొట్టేసింది. రాజారావు సీతమ్మ వైపు సానుభూతిగా చూశాడు. ఆమె అతన్ని చూసి భూమిలోకి కూరుకుపోయినట్టుగా ఏడుస్తోంది. ఏమ్మా, ఇది నిజమా? రాజారావు సూటిగా అడిగాడు. మరోసారి రెట్టించి అడిగాడు. సీతమ్మ మాట్లాడలేదు. దోషిలా కొంగు నోట్లో దోపుకుని దుఃఖంతో వెక్కి వెక్కి పడుతోంది. ఆ ఏడుపు చూడండి, అంతా నటన. ఈ మధ్య ఆడవాళ్లు కూడా ఘోరంగా దొంగతనాలు చేస్తున్నారండి. అక్కడెక్కడో పోలీసున్నాడు, పిలవండి. స్టేషన్లో అయితే సరిగ్గా సమాధానం చెప్తుంది. ఎవరివో సలహాలు, వ్యాఖ్యానాలు పరంపరగా వినపడుతున్నాయి. రాజారావు ఆ యువకుడి రెండు చేతులు పట్టుకున్నాడు. సార్, ఏదో పెద్దావిడ, తప్పో ఉప్పో, ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో, మీ పర్సు పోలేదు కదా, మీరు ఆమెను కొట్టారు, శిక్ష అమలు జరిగిపోయింది, ఆమెను వదిలేయండి, మీరింక సినిమాకు వెళ్ళిపోండి సార్, ప్లీజ్.
రాజారావు మాటలకు ఆ యువకుడు ఏమనుకున్నాడో సినిమా గుర్తుకు రాగానే చిరుతపులిలా జనాన్ని చీల్చుకుంటూ కౌంటర్ వద్దకు దూసుకుపోయాడు. అతనితో పాటు చుట్టూ ఉన్న జనం కూడా టికెట్ల కోసం చెదిరిపోయారు. సీతమ్మ సిగ్గుతో చితికిపోతున్నట్లుగా అలాగే నిలబడి ఉంది. రాజారావు ఆమెను నిర్లిప్తంగా నిశ్చేతనగా చూస్తున్నాడు. థియేటర్లో బెల్లు మోగింది. జనం టికెట్లతో హాలు లోపలికి పరుగులు పెడుతున్నారు. సీతమ్మను కొట్టిన యువకుడు ఇటువైపు చూపు విసిరి లోపలికి వెళ్ళిపోయాడు. సీతమ్మ అలాగే నిలబడి ఉంది. రాజారావుకు నోట మాటలు రావడం లేదు. మౌనంగా అతను థియేటరు లోపలికి నడవబోయాడు. బాబూ! సీతమ్మ శోకతప్తమైన పిలుపుతో చటుక్కున ఆగిపోయాడు. ఏం చెయ్యను బాబూ, ఇంటికి వెళ్ళేసరికి మీ బాబాయ్ గారికి జ్వరం ఎక్కువైపోయింది. మాత్రలు కొనడానికి డబ్బులు లేవు. కనీసం టీ చుక్క ఆయన నోట్లో పోద్దామన్నా చిల్లర లేదు. ఇరుగు పొరుగును అడిగినా పని జరగలేదు. పనిలోకి వెళ్తే గాని సేట్ గుమస్తా డబ్బులివ్వడు. ఎటూ దారి కనిపించలేదు. నువ్వు పది రూపాయలు ఇవ్వబోతే వద్దన్నాను. అవసరం ముంచుకొచ్చింది. అభిమానం చంపుకుని అడుక్కోవడానికి తయారయ్యాను. సీతమ్మ కళ్ళ నుంచి ధారాపాతంగా అశ్రువర్షం. రాజారావు శిలా సదృశ్యంగా నిలబడి చూస్తున్నాడు. బాబూ, నేను దొంగను కాదు. దొంగతనం నా నరనరాల్లో లేదు. వాడు నా కొడుకే. పెళ్ళైన మూడేళ్లకే పెళ్ళామ్మాయిలో పడి మమ్మల్ని బయటికి తరిమేశాడు. నీతో చచ్చిపోయాడని చెప్పానే, బతికి ఉండి చచ్చిపోయిన ఆ మాయదారి కొడుకు వాడే బాబు. కన్న తల్లి తన కళ్ళ ముందే అడుక్కోవడం అవమానం అనిపించిందేమో, పరువు తక్కువ అనుకున్నాడేమో, పౌరుషం వచ్చిందేమో, నన్ను జుట్టు పట్టుకుని కొట్టాడు. నాయనా, వాణ్ణి కన్నాం, పెంచి పెద్ద చేసి చదువు చెప్పించాం, ఉద్యోగం వచ్చింది. ఉన్నవాళ్ల పిల్లనే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఉన్న ఊళ్ళోనే ఒక మూల పాడుబడ్డ గదిలో అనాథల్లా పడున్న మమ్మల్ని నెలకోసారన్నా కనీసం చూడటానికి రాడు. రోడ్డు మీద కనిపించినా పది పైసలు చేతిలో పెట్టడు. కన్నవాళ్లకు ముద్ద పెట్టలేని కొడుక్కి వాళ్ళు అడుక్కుంటే మాత్రం కొట్టే హక్కు ఉంటుందా బాబు? ఇదెక్కడ న్యాయం తండ్రి? వాడు నా కొడుకా, క్రూర మృగమా? చెప్పు నాయనా, చెప్పు. సీతమ్మ భోరుమని ఏడుస్తోంది. రాజారావు అతని మనసు నీరు కారిపోయి ఒక వేదనామయ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. మానవత్వం శూన్యమవుతున్న మానవ సంబంధాల వ్యవస్థలో మనిషి మృగంగా మారుతున్న వైనాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు.
ఒకనాడు ఆటవిక యుగంలో అజ్ఞానపు చీకట్లో ఆకలి కోసం, అస్తిత్వం కోసం మనిషి మృగంగా మసిలేవాడు. అంచెలంచెలుగా నాగరిక మానవుడిగా పరిణామం చెంది అన్ని రంగాల్లోనూ ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోయి తన అంతరంగాన్ని మాత్రం అధఃపాతాళానికి అణగదొక్కేసుకుంటున్నాడా? మనిషి మృగంగా మళ్ళీ పాతరాతి యుగానికి పరుగు తీస్తున్నాడా? జన్మనిచ్చిన తల్లిని తండ్రిని జవసత్వాలుడిగిన దశలో బయటికి తరిమేయడం ఏ నాగరికతకు ఫలశ్రుతి? మనిషి మనుగడకు అర్థం పరమార్థం స్వార్థం ఒక్కటే అయితే మనిషికి మృగానికి తేడా ఆకారం ఒక్కటే. కానీ కొడుకు కొట్టిన అన్ని దెబ్బల్ని మౌనంగా భరించిన సీతమ్మ వాడు నా కొడుకే అని అందరిలోనూ ఎందుకు చెప్పలేకపోయింది? ఎదురు తిరిగి కొడుకు చెంప మీద ఎందుకు కొట్టలేకపోయింది? ఎందుకని? ఎందుకని? రాజారావు చేతిలో ఉన్న సినిమా టికెట్టు చింపి ముక్కలు చేశాడు. పదమ్మా, మీ ఇంటికి వెళ్దాం. బాబాయి గారికి ఎలా ఉందో చూద్దాం. సీతమ్మ చేయి పట్టుకున్నాడు. ఆమె చేయి వణుకుతోంది, శరీరం వణుకుతోంది. అయినా ఆ తల్లి కళ్ళల్లో వెలుగు, అనంతకోటి దీపాల వెలుగు. నిలువెల్లా నిండైన మానవతా మమతానురాగాలతో స్పందిస్తూ ఆమెకు నీడగా నడుస్తూ రాజారావు. సినిమా థియేటర్లో ఓ తల్లి కథలో మృగ వినోదాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ సీతమ్మ కొడుకు. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కథలను వినాలనుకుంటే తప్పక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మర్చిపోకండే. ఉంటాను. నమస్కారం.